ఓం సత్యసాయి శతవర్ష జన్మోత్సవం. ప్రేమతో కూడిన బాబాగారి కొన్ని మాటలండి. భిన్నత్వంలో ఏకత్వం. మతములన్నీ వేరు మార్గంబు ఒక్కటే, వస్త్రభేదము వేరు దారమొక్కటే, శృంగారములు వేరు బంగారమొక్కటే, పసుల వెన్నెలు వేరు పాలు ఒక్కటే, జీవజాతులు వేరు జీవుండు ఒక్కడే, కులములన్నీ వేరు పుట్టుక ఒక్కటే, దర్శనంబులు వేరు దైవంబు ఒక్కడే, పూల వన్నెలు వేరు పూజ ఒక్కటే. తెలియలేకను మానవుల్ తెలివి తప్పి బ్రతుకు కోసము బహుబంధబద్ధులైరి, ఎంతకన్నను వేరేది ఎరుకపరదు. సాధు సద్గుణ గుణ్యులో సభ్యులారా అంటూ శ్రీ సత్యసాయిబాబా గారు ఎప్పుడూ చెబుతూ ఉండేవారంటండి. ఒకే జీవితం, మనం ఏ సామాజిక హోదాలో జన్మించినా, అదేవిధంగా ఏ పువ్వుని ఎంచుకున్నా, చేసే పూజా విధానాలు వేరైనా ఆ వైవిధ్యం జీవితాన్ని సులభతరం చేయటానికి మాత్రమే అని ఎప్పుడు చెబుతూ ఉండేవారంటండి. శ్రీ సత్యసాయి బాబాకు జై.